Hello friends, good evening. ఏంటి సుకన్య ఈరోజు అగరబత్తులు చూపిస్తున్నావు అనుకుంటున్నారా? ఈ అగరబత్తులు వన్ ఆఫ్ మన సబ్స్క్రైబర్ నాకు ఇంటికి సెండ్ చేశారండి. యాక్చువల్గా ఏంటి స్పెషాలిటీ అంటే, ఈ అగరబత్తులు మనము నార్మల్గా బయట కొంటే ఫ్రేగ్రెన్స్ స్మెల్ వస్తుంది, కానీ యాక్చువల్గా అవి దేంట్లో చేశారని నిజంగా నాకైతే తెలీదు. బట్ ఈ అన్న సెండ్ చేసినట్టువైతే purely made by cow dung, అంటే ఆవు పేడలోనే చేశారంటండి. ప్యాకింగ్ కూడా నిజంగా చాలా బాగా పంపించారు. అసలు ఇలాంటి ఆవు పేడతో చేసే అగరబత్తుల్ని మనం ఇంకా దేవుడి దగ్గర వెలిగిస్తే ఇంకా అద్భుతం కదండి, ఇంకా డివోషనల్గా ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ అగరబత్తీలు కావాలంటే డిస్ప్లే పైన ఉన్న నంబర్కి వాళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మనం నార్మల్గా బయట నేను ఎప్పుడు కొనేది సైకిల్ బ్రాండ్ లేదా మంగళదీప్ ఇలాంటివి తీసుకుంటాం కదా. అవి చూడ్డానికి సన్నగా స్మెల్ కూడా చాలా బాగుంటుంది, బట్ ప్యూరిటీ అనేది మనకి తెలిసెల్లే. రైట్ హ్యాండ్ సైడ్లో పెట్టుకోండి, శ్రవణ్ అన్న పంపించింది. ఇంకా బ్లాక్ వచ్చేసి నేను సైకిల్ బ్రాండ్ ఇది ఇందాక ఓపెన్ చేశాను కదా, అవండి. మనకి చూడ్డానికి సన్నగా స్మెల్ చాలా బాగుంటాయి మనం అవుట్ సైడ్ తీసుకునేటివి, ఎందుకంటే ఫ్రేగ్రెన్సెస్ కెమికల్స్ కలుపుతారు కాబట్టి. బట్ ఈ అన్న చేసినట్టు నేను ఎందుకు తెప్పించుకున్నాను అంటే, వాళ్ళు వాళ్ళే అంటే చేతులారా చేసేదంట ఈ అగరబత్తులు కానీ, ధూప్ స్టిక్స్ కానీ, మళ్ళీ కప్ సాంబ్రాణి అంటాం కదా, ఇవన్నీ చూడండి ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా. ఆ అన్న పేడని అంటే వాళ్ళు కెమికల్స్ ఏమీ లేకుండా ఆర్గానిక్గా ఈ బత్తీల్ని తయారు చేస్తారంటండి. సో ఈ అన్ని PoojaItems వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అంటే వాళ్ళ నంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ అన్న కూడా మన గానగాపూర్ వీడియో చూసే మనకి కనెక్ట్ అయ్యారు. ఆల్సో ఇప్పుడు వాళ్ళు కూడా పారాయణం స్టార్ట్ చేశారంట. I'm so happy for him. So మనం అందరము సపోర్ట్ చేద్దాం. సో మీలో ఎవరికైనా కావాలి ఆర్డర్ చేసుకోవాలంటే ప్లీజ్ డిస్ప్లే పైన ఉన్న నంబర్కి వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. Thank you.